కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు మరి పూజలు చేస్తా ఉన్నారు, వారికి ధన్యవాదాలు. మరి ప్రభుత్వ పరంగా ఇవాళ ఇక్కడ నిర్వహించబడే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన గౌరవ శాసనసభ్యులకి ధన్యవాదాలు. అలాగే అన్ని గిరిజన సంఘాలకు, అలాగే స్థానిక నాయకులు, మన ఎంఆర్పిఎస్ నాయకులు అశోకన్న గారు, మన గిరిజనాధికారి Vinod Kumar sir collector office నుంచి రావడం జరిగింది. జై బోలో సేవాలాల్ మహారాజ్ కి. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రభుత్వం చేసుకోండి. భోగ్ బండార్ కార్యక్రమానికి పూజారి మీరు రెడీగా ఉండాలి. అక్కడ గౌరవ శాసనసభ్యులు.
దేవునికి అందరు కూడా బంధువులకు, అందరు కూడా పూజారులకు, అందరు కూడా పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం. ఇలా మా పూల్ సింగ్ వీళ్ళంతా కలిసి, దండ్రాజ్ వీళ్ళంతా కలిసి ఒక కోటి రూపాయలతో గుడి కట్టింది. ఇక్కడ సేవాలాల్ జయంతి గుడి ఆడున్నదంటే అది మల్లన్న తాండాలో ఉన్నది. అదృష్టం, అదృష్టం మనకు. ఇంత పెద్ద జాగలో ఎవ్వరికి ధైర్యం లేదు. చాలా తండాలు ఉన్నాయి కానీ ఎవ్వరు ఇంత ధైర్యం చేయలేదు. ఈ ధైర్యం చేసిందంటే మా పూల్ సింగ్, పూల్ సింగ్, పూల్ సింగ్. ఏదైనా ధైర్యే సాహసే లక్ష్మి. ధైర్యం చేస్తే ఏదైనా సాధించవచ్చు. అది మా పూల్ సింగ్ చేసిండు. ఇంతమందికి నివాసం ఏర్పరిచిండు. బాధలు ఉన్నాయి, కూలగొట్టడానికి వచ్చిండ్రు, ఇబ్బందులు పడ్డారు, ఎన్నో టెన్షన్లు పడ్డారు, రోడ్లు లేవు, బురదలో ఉన్నారు, రేకులు లేవు, చీరలు అడ్డం కట్టుకొని ఉన్నారు. కానీ అన్నిటి కూడా మా చెల్లెళ్ళు అందరూ కూడా, అక్కలందరూ కూడా తట్టుకొని ఆయన నిలబడ్డారు. తప్పకుండా అదే మాదిరిగా ఉన్న తండాలను కూడా మంచిగా సపరేట్గా వాళ్ళ వాళ్ళు పరిపాలించుకోవాలని చెప్పి గ్రామ పంచాయతీ సపరేట్ తండాలను కూడా చేసిన ఘనత మన మాజీ సీఎం కేసీఆర్ గారు. ఇలా తండాలలో తాగునీరు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, పరిపాలన ఇచ్చిండు, వార్డు మెంబర్లు ఇచ్చిండు, సర్పంచ్లను చేసిండు, సర్పంచ్లను భవనాలు గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టించిండు. ఇలా గ్రామ పంచాయతీ బిల్డింగ్లను కూడా కట్టించి బ్రహ్మాండంగా ఒక తలెత్తుకునేటట్టు ఇలా ఎట్లా ఉన్నారు చూడు. సేవాలాల్ జయంతి మా సోదరులు అంతా కూడా, ఎస్సీ సోదరులు అంతా బ్రహ్మాండంగా ఉన్నారు. మంచిగా రుబాబ్ తోటి తెలంగాణ మారి మాకు ధైర్యం వచ్చింది. మా దండ్రాలు అయితే తెలంగాణ బిల్డింగ్ తెచ్చిండు, తెలంగాణ స్కూల్ తీసుకొచ్చిండు, తెలంగాణ ఎస్టీ బిల్డింగ్ కట్టించిండు. రోజు ఆయన పని నాకు విగ్రహం మొత్తం పనులన్నీ కూడా చెప్పించిండ్రు. ఇప్పుడు తొందరగానే ఆ బిల్డింగ్ కూడా ఇనాగ్రేషన్ కూడా ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంది. అట్లా మనం ప్రయత్నం చేస్తే, మనం కష్టపడితే తప్పకుండా ఏ గవర్నమెంట్ అన్నా మనం సాధించుకోవచ్చు. మీ అందరికీ కూడా ఇవన్నీ కూడా రోడ్లు, లైట్లు, నంబర్లు ఇప్పించే బాధ్యత నాదే. నేను మొదటి సంది కూడా చెప్తున్నా. నేను ఇవాళ ఇక్కడ ఎందుకు పెట్టిన అఫీషియల్ పండుగ, గవర్నమెంట్ అధికారి కూడా వచ్చిండు ఇక్కడ. ఎందుకు వచ్చిండు? ఈడని ఎందుకు పెట్టా? ఇంత పెద్ద సేవాల గుడి ఎక్కడ కూడా లేదు, మహారాజ్ గుడి ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే దీని దగ్గర ఇక్కడ నిజం నిజమైన భక్తులు అంతా ఇక్కడనే ఉన్నారు కాబట్టి ఈడనే గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇక్కడనే పెట్టాలని చెప్పి కలెక్టర్కు లెటర్ రాసి ఈడ మీకు పెద్ద ఎత్తున సేవాలాల్ చేస్తున్నాం, గవర్నమెంట్ తరఫున చేస్తున్నాం అంటే మీకు కూడా గర్వకారణం. మీరంతా కూడా మా పూర్తి. ఎందుకంటే మనం అదే.